నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్ అయితే వచ్చామండి. ఈ రోజు వీడియో ఏంటంటే మష్రూమ్ క్రేప్ శారీస్ అండి. మనము జనరల్గా ఏంటంటే మష్రూమ్ క్రేప్ కానీ, మనం బనారస్ కానీ, టస్సర్ కానీ, చందేరి కానీ ఎక్కువ రేట్లలో చూస్తూ ఉంటామండి. బట్ ఏంటంటే అందరికీ కూడా కొంచెము బడ్జెట్ రేంజ్లో కావాలని అందరు చూస్తుంటారు. మష్రూమ్ క్రేప్ శారీస్కి ఇప్పుడు బాగా క్రేజ్ ఉందండి. సో అందుకని చెప్పేసి బడ్జెట్ రేంజ్లో అయితే శారీస్ తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా 1100 శారీస్ అండి. ఇవ్వండి, చూసారు కదా, ఇవన్నీ కూడా మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ లో, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ లో మంచి శారీస్ అయితే తీసుకొచ్చారు ఈ శారీస్ శ్రీ దేవాంగ సిల్క్స్ లో. అండ్ ఇవి వచ్చేసి మనకి బనారస్ శారీస్. అండ్ ఇవి వచ్చేసి మనకి టస్సర్ అండి. టస్సర్ లో కూడా 1100 అండి. ఇవన్నీ కూడా 1100. అన్ని కూడా సార్ మనకి డీటెయిల్ గా చూపిస్తారు. ఒకవేళ నచ్చితే కనుక మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ ని విజిట్ చేయండి. మన శ్రీ దేవాంగ సిల్క్స్ లో ఏంటంటే బయట మీకు ఎక్కడ దొరికేదానికంటే కూడా చాలా తక్కువలో అయితే శారీస్ దొరుకుతూ ఉంటాయండి. ఎందుకు అంటే మనకి మెయింటెనెన్స్ లేదండి వీళ్ళది. ఏంటంటే వీళ్ళ ఫ్యామిలీ మెంబర్సే షాప్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. అండ్ ఓకే, ఈరోజు okay
నమస్తే మాధవ్ గారు, Dasara special mushroom crepe అండి. బడ్జెట్లో తెప్పించాం, చాలా డిఫరెంట్. ఇది కొంచెం చూడండి ఐటమ్.
ఓకే
ఇది కంప్లీట్ ప్రింట్ అనుకుంటారు, వీవింగ్ అండి. ఇది కంప్లీట్ వీవింగ్ అన్నమాట.
ఓకే ఓకే ఓకే
ఇదిగో చూడండి, ఇది కాస్ట్లీగా మనం 2900 అమ్మామండి. సేమ్ అదే స్టైల్లో 1100లో తెప్పించాం. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉందండి ఐటమ్కి ఇది.
okay okay
ఇదిగోండి పళ్ళు, ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్, చాలా కంఫర్ట్ అండి.
బూటీ బ్లౌజ్. Okay
ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, లైట్ వెయిట్.
okay okay ఓకే.
only 1100 అండి. ఒక కలర్ టు కలర్ చూపిస్తున్నాను మేడం. ఇదిగోండి, ఇదిగోండి ఈ కలర్లో ఈ డిజైన్స్. ఎవరికైనా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటే
మనం కలర్ వైజ్ చూపిస్తున్నామండి.
ఆ కలర్ వైజ్ చూపిస్తాను.
ఎవరికి ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇదిగోండి 1100, ఓన్లీ 1100.
ఓకే
నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్లూ. అన్ని పళ్ళులు బ్లౌజ్ అంతా ఒకటే సిస్టమ్ కాబట్టి మనం కలర్ టు కలర్ చూపించేస్తున్నాం.
ఓకే ఓకే
అంటే ఏ డిజైన్కి ఆ డిజైన్ అండి, ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధం ఉండదు.
ఓకే
1100 అండి. అదే మళ్ళీ 5 చీరలు తీసుకుంటే కనుక 10% డిస్కౌంట్.
ఓకే.
చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ అయితే,
బాగుందండి, చూస్తానికి కూడా మెత్తగా చాలా బాగుంది.
సాఫ్ట్, లైట్ వెయిట్.
ఓకే,
అంటే ఇప్పుడు దసరా వస్తుంది కదండి, ఇంకన్నీ ఫ్యాన్సీ వీడియోలు.
అవునవును. ఏంటంటే అందరికీ కూడా బడ్జెట్ రేంజ్ లో చాలా బాగున్నాయండి శారీస్.
నవరాత్రికి 9 చీరలు తీసుకోవాలనుకున్న వాళ్ళకి వెరైటీ ఒకటి తీసుకోవచ్చు.
అవును,
ఓన్లీ 1100 అండి.
అన్ని కలర్స్ ఉన్నాయి కదండి, చాలా కలర్స్ ఉన్నాయి.
అవును, అన్ని రంగులు ఉన్నాయి.
హాఫ్ వైట్ కూడా చాలా బాగుంది.
ఆఫ్ వైట్ చూడండి, మంచి
దాని మీదకి బ్లౌజ్ వైటే వస్తుంది కదండి.
ఆఫ్ వైటే వస్తుందండి.
ఓకే.
కాంట్రాస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
కాంట్రాస్ట్ చేసుకుంటే రెడ్ కానీ ఏది వేసుకున్నా బాగుంటుందండి.
అవును,
హాఫ్ వైట్ మీదకి, హాఫ్ వైట్ మీదనే కాదు అన్నిటి మీదకి కూడా కాంట్రాస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
కాంట్రాస్ట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Only 1100.
Okay.
Any 5 sarees 10% discount.
Okay.
Peacock blue, చూడండి పీకాక్ బ్లూలో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. మంచి రెడ్. ఇవి మనం ముందు 15 శారీస్ వచ్చినాయి మాధవ్ గారు, మన వీడియో చేయకుండానే అమ్మేసాం ఇవి.
ఆహా. ఆహాహాహా.
మన చేత మళ్ళీ ఐటమ్ తెప్పించమాట.
Okay okay.
Only item special video చేస్తున్నాం.
ఆహా. బాగుందండి క్లాత్ వైజ్ కానీ డిజైన్స్ వైజ్ కానీ చాలా బాగుంది.
వెయిట్ వైజ్
రేట్ అయితే అందరికీ అందుబాటు ధరల్లో అనుకోవచ్చు అండి.
అదే. నెక్స్ట్ వచ్చేటప్పుడు అండి ఇది సెమీ టస్సర్ అండి. ఇది Only polka dot.
ఆహాహాహా. Okay, polka dots.
ఇవి చూడండి Polka dots. ఇదిగోండి పళ్ళు,
ఓకే.
ఇది బ్లౌజ్. శారీ వచ్చేటప్పటికి ఇట్లా శారీ అంతా ఇట్లా.
ఓకే.
ఇది కూడా ఓన్లీ 1100 అండి. చూడండి, ఇదంతా కూడా semi tussar, light weight, soft quality.
Okay.
1100 అండి. ఇది కూడా 1100.
Okay okay.
Next ఇది వచ్చేటప్పటికి చందేరి అండి,
బాగుంది ఇది కూడా డిజైన్.
చాలా బాగుంటుందండి. కలంకారీ పళ్ళు,
ఓకే.
బ్లౌజ్ వచ్చేటప్పటికి కలంకారీ అండి.
ఆహా. ఓకే, పళ్ళును బ్లౌజు కలంకారీ వచ్చింది.
బ్లౌజ్ కలంకారీ
శారీ అంతా ప్లెయిన్ వచ్చి బూటీస్ వచ్చింది.
బుట్టి అండి. ఇదిగోండి ఇలాగా.
ఓకే.
ఇది కూడా జరీ కాదండి, రేషం అండి.
ఆహాహా.
చాలా కంఫర్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్.
Okay okay ఓకే.
ఇదిగోండి 1100 ఓన్లీ. అందులో మనకు కలర్స్ అండి,
ఆహా, కలర్స్ మారుతున్నాయా?
ఆ కలర్స్ మారుతాయండి.
Okay okay.
ఇదిగోండి అదొక కలరు, ఇదొక కలరు, బ్లాక్ అండి. చూడండి ఎంత అందంగా ఉందో, మంచి మెహందీ గ్రీన్.
ఓకే.
ఇవన్నీ కూడా 1100. ఇది చూడండి, ద్రాక్ష గ్రేప్ కలర్.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి బెనారస్ అండి, కోరా సిల్క్ అండి. ఇది చాలా బడ్జెట్ రేంజ్, ఇది మంచి తక్కువ రేటు.
కోరా సిల్క్.
ఇదిగోండి పళ్ళు, ఇది బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుందండి.
ఓకే.
ఇదిగో ఇలాగా ఓన్లీ 1000,
ఓకే ఓకే. 1000 ఇవి? Okay okay.
Only 1000. ఇదిగోండి శారీ. ఇవన్నీ కూడా దసరా స్పెషల్స్ అండి. ఇవన్నీ
Dasara specials, budget range, different different materials.
budget range Materials
Okay
ఇవన్నీ కూడా 1000.
okay
ఇదిగోండి మనం ఈ వీడియోలో ఏం చూపించామండి?
okay
Mushroom crepe 1100, semi tussar 1100, Chanderi పళ్ళు కలంకారీ, కలంకారీ blouse 1100, Banaras కోరా సిల్క్ 1000.
okay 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 okay.
అది స్పెషల్.
చూసారు కదండి, శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. అందరికీ అందుబాటు ధరల్లో ఉండాలని, దసరా పండగ అందరూ శారీస్ కొనుక్కోవాలని చెప్పేసి సార్ అయితే బడ్జెట్ రేంజ్లో, అంటే కాస్ట్లీ శారీస్ కూడా అంటే అయ్యో ఇది మనం కొనుక్కోలేము అని ఎవరు అనుకోకుండా 1100లో మంచి శారీస్, 1000 రూపీస్లో మంచి శారీస్ అయితే చూపించారు. నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.